Praja Swecha న్యూస్కి స్వాగతం. సింగరేణి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ప్రైవేటు కార్మికుల సమస్యలు ఐఎన్టీయూసీతోనే పరిష్కారం లభిస్తుందని సీనియర్ ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల జనరల్ సెక్రటరీ ధర్మపురి తెలిపారు. ఆదివారం భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ఐఎన్టీయూసీ కార్యాలయంలో జనరల్ బాడీ సమావేశం ఐఎన్టీయూసీ భూపాలపల్లి బ్రాంచ్ ఉపాధ్యక్షుడు మధుకర్ రెడ్డి అధ్యక్షతన జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు.
ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ధర్మపురి పాల్గొని మాట్లాడుతూ, ఏ కార్మిక సంఘం కూడా అవుట్సోర్సింగ్ ప్రైవేటు కార్మికుల సమస్యలపై మాట్లాడలేదని, కేవలం ఐఎన్టీయూసీతోనే కార్మికుల సమస్యలు జనక్ ప్రసాద్ ఆధ్వర్యంలోనే పరిష్కరించబడతాయని తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉందని, కాంట్రాక్టు ప్రైవేటు ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి జనక్ ప్రసాద్ ఆదేశాల మేరకు భూపాలపల్లి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల ఇన్ఛార్జిగా కోల నాగేంద్రబాబును నియమించారు. నాగేంద్రబాబు మాట్లాడుతూ, నా నియామకానికి సహకరించిన కాంగ్రెస్ పార్టీ పెద్దలు, ఐఎన్టీయూసీ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యలు ఐఎన్టీయూతోనే పరిష్కారం అవుతాయని తెలిపారు. వారి జీవితాల్లో వెలుగులు నింపే దిశగా ముందుకు సాగుతానని వారన్నారు. ఈ కార్యక్రమంలో senior vice president Pasunoti Rajender, INTUC central vice president Joga Buchaiah, Vaddepalli Das, Gondeti Srinivas, Kolipaka Narasingarao, Shankar, INTUC నాయకులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు పాల్గొన్నారు.
కారణం అవుట్సోర్సింగ్ కార్మికుల భవిష్యత్తు గురించి ఆలోచించవలసినటువంటి అవసరం చాలా ఉన్నది. భవిష్యత్తు గురించి చాలా మాట్లాడవలసి ఉన్నది. అదేవిధంగా అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ కార్మికులు కానీ వీరు పడేటువంటి బాధలు అంతా ఇంత కాదు, చెప్తే కూడా ఒడిసేది కాదు. వాళ్ళు మనతో పాటు సింగరేణి కార్మికులతో పాటు సమానంగా పనిచేస్తున్నారు. కానీ సమాన వేతనం వాళ్ళకు లేదు, అందులో కనీసం పావుల వంతు కూడా లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన స్టేట్ గవర్నమెంట్ తోటి మన జనక్ ప్రసాద్ గారు మాట్లాడి సంజయ్ రెడ్డి గారి ఆదేశాలతోటి ఒక పోస్ట్ అరేంజ్ చేసి దాన్ని మినిమం వేతనం చైర్మన్గా ప్రమోట్ చేసి జనక్ ప్రసాద్ గారికి. అదేవిధంగా జనక్ ప్రసాద్ గారి నియామకం కావడం, ఆ తర్వాత మనకు వెంటనే ఈ లాభాల వాటా రావడం, ఈ దీంట్లో కూడా వాళ్ళకి అవకాశం కల్పించాలని జనక్ ప్రసాద్ గారు డైరెక్ట్ సంజీవ్ రెడ్డి గారితో మాట్లాడి, స్టేట్ గవర్నమెంట్ గారితో మాట్లాడి ఎన్నడూ లేనటువంటి విధంగా ఒక నూతనమైన హక్కు, ఆ హక్కు సంపాదించడం అనేది మామూలు విషయం కాదు. కానీ అదే కార్మికులు 5,000 రూపాయల బోనస్ అందుకోవడం జరిగింది. ఈ 5,000 అంటే కార్మికులకు కూడా ఒక హక్కు సంపాదించి పెట్టిన ఘనత ఐఎన్టీసీది. ఇంతకు ముందు ఎన్నో సంఘాలు వస్తానాయి పోతానాయి, గెలుస్తానాయి పోతానాయి, వాళ్ళ వరకు వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. కానీ అవుట్ సోర్సింగ్ కార్మికుల గురించి మాట్లాడిన ఏ సంఘం లేదు, ఒక ఐఎన్టీయూసీ తప్ప, జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో తప్ప ఏ సంఘం కూడా ఇదివరకు మాట్లాడలేదు. మాట్లాడే కాకుండా ఏదైతే హక్కు పుట్టిందో ఆ హక్కు శిరసా వహించాలి మనం. దేనికోసం? హక్కు అనేది ఇప్పటిది కాదు, జమాలు ఎప్పుడో రావాలి. అయినా మనకు ఆలస్యంగా వచ్చినా మన కోసం వచ్చింది కాబట్టి. అదేవిధంగా ప్రైవేట్ కార్మికులు కానీ అవుట్సోర్సింగ్ కార్మికులు కానీ ఎక్కడ అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఒకసారి కూడా మన భూపాలపల్లిలో రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టినప్పుడు వనింగ్ లైన్లో అవుట్ సోర్సింగ్ కార్మికులను కూడా పర్మనెంట్ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. దీనికి ఉదాహరణ ఒకటి చెప్తా నేను. 91 నాటికి ఎవరైతే అవుట్ సోర్సింగ్ లో పనిచేసిండ్రో, కాంట్రాక్ట్ లేబర్ కింద పనిచేసిండ్రో వాళ్ళందరూ కూడా అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పర్మనెంట్ చేసింది. మన భూపాలపల్లి కూడా ఒకసారి చూడండి, 370 మందిని పర్మనెంట్ చేసిండ్రు. 93లో 370 మందిని భూపాలపల్లిలో కూడా పర్మనెంట్ చేశారు.
Loading unloading president Vijay Kumar రమ్మని.
Loading unloading president Vijay Kumar గారు స్టేజ్ పైకి రావాలి. కాబట్టి గవర్నమెంట్ మనకున్నది కాబట్టి సమస్యలు మనకు ఏ ఉన్నా కానీ, ప్రైవేట్ కార్మికులే కానీ అవుట్సోర్సింగ్ కార్మికులే కానీ ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఐఎన్టీయూసీ మాత్రమే పరిష్కరిస్తుంది. ఒకరు ఆలోచించాలి మీరు. భూపాలపల్లిలో గెలిచింది ఐఎన్టీయూసీ, భూపాలపల్లిలో గెలిచిన ఎమ్మెల్యే కాంగ్రెస్. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది మనకు. ఏ సమస్య వచ్చినా కానీ యూనియన్ ద్వారా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారి నుండి ముఖ్యమంత్రి వరకు, యూనియన్ నుండి జనప్రసాద్ గారికి, జనప్రసాద్ గారి నుంచి మళ్ళీ ముఖ్యమంత్రి వరకు పోయేటువంటి సమాచారం మనకు ఇమ్మీడియట్గా పోయే అవకాశాలు ఉన్నాయి. మన సమస్యలను మనం పరిష్కరించుకోవాలనుకుంటే ఐకమత్యంగా ఉండండి. ఏదైతే బయట కొంతమంది అవుట్ సోర్సింగ్ కార్మికులు రాలేకపోతా ఉన్నారు కావచ్చు, వాళ్ళని కూడా తెప్పించే బాధ్యత తీసుకొని వాళ్ళకు కూడా అమలు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రతి హక్కు ప్రతి కార్మికుడికి వర్తిస్తుంది కాబట్టి వాళ్ళు కూడా ఎక్కడ బాధపడకుండా ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళని కూడా పిలిపించే ఏర్పాటు చేయండి. ఈ జనరల్ బాడీ సమావేశాన్ని నెల లోపల మళ్ళొక్కసారి ప్రవేశపెట్టండి. ప్రవేశపెట్టినట్టయితే కార్మికులకు ఏం చేస్తా ఉన్నారు, సంఘం ఏం పని చేస్తా ఉన్నది, కార్మికులు ఏ కావాలన్నా, కార్మిక సర్వ హక్కులు రావాలన్నా, సింగరేణి కార్మికులతో పాటు సమాన హక్కులు పొందాలన్నా ఐఎన్టీయూసీ ఒక్కటే మార్గం. ఐఎన్టీయూసీ ద్వారా మాత్రమే పరిష్కారం అవుతాయి. ఐఎన్టీయూసీ ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, మనకు అవసరమైనటువంటి ప్రతి అధికారి మనకు ఉన్నాడు. జనప్రసాద్ అంటారు మనకు మీకోసం ఆ పదవి ఇచ్చారు, మీకోసం అంటే మీకోసం.
కనీస వేతనాల చైర్మన్గా ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. అటువంటి ఆయన రావడం మన అదృష్టం, మన అదృష్టం వల్ల వచ్చింది అది. కాబట్టి మన అదృష్టాన్ని పరిష్కరించుకోవాలనుకుంటే మనం పని చేయాలి, మన పని విధానం చెప్పాలి, మన అండ చూపించాలి, అధికారం కట్టబెట్టాలి, మన హక్కులు సాధించాలి. మనం ఇవన్నీ చేయాలంటే మనం ఏ విధంగా ఉండాలి? ఐకమత్యంగా ఉండాలి. మన ఐకమత్యతే మనకు చాలా సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది మనకు. కాబట్టి ఎవరే కానీ ప్రైవేట్ కార్మికులు కానీ అవుట్ సోర్సింగ్ కార్మికులు కానీ ఐకమత్యంగా తీసుకురావాలని ఈ రోజు చంటి గారు దీనికి నాయకత్వం చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము అవుట్ సోర్సింగ్ తరఫున చెప్తా ఉన్నాం, చంటి గారు మీరు ఇప్పటికీ పెద్ద మొత్తం జమ చేశారు కాబట్టి రాబోయే రోజుల్లో నేను లోపల మళ్ళొక జల్లుబాటు ఏర్పాటు చేయండి. ఆ ఏర్పాటు సమావేశానికి ఇంత ఇంత 300 మంది ఎక్కువ రానియండి. వచ్చిన వాళ్ళకే మేలు జరుగుతుంది, రాని వాళ్ళకు కూడా జరుగుతుంది. కానీ వస్తే ఇంకింత బాగుంటుంది, దాని షైనింగ్ వేరే ఉంటుంది, దాని యొక్క రీతి వేరే ఉంటుంది. కాబట్టి ఇంకా కూడా మనం ఇంత ఇంత 300 మంది అందరూ జమ చేద్దాం. మీతో పాటు మేము ఉంటాం, మాతో పాటు మీరు ఉండండి, కలిసి పనిచేద్దాం. కలిసి సింగరేణి కార్మికులతో పాటు అవుట్ సోర్సింగ్ కార్మికులు కానీ ప్రైవేట్ కార్మికులు కానీ అన్ని హక్కులు అమలు అయ్యేంత వరకు పోరాటం ఆగదని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన.
ప్రథమంగా పోయిన నెలలో గోదావరి ఖనిలో పెద్ద ఎత్తున 500 మందితోని కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ పెద్దలు జనక్ ప్రసాద్ గారి సారథ్యంలో నిర్వహించడం జరిగింది. అప్పుడే నిర్ణయం తీసుకున్నాం, ప్రతి ఏరియాలో కమిటీలు వేయాలి, కాంట్రాక్ట్ కార్మికులకు అవుట్సోర్సింగ్ కార్మికులకు న్యాయం చేయాలని పెద్దలు సంజయ్ రెడ్డి గారు, మన సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ భూపాలపల్లిలో ఈ సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం. మరి నాటి సమావేశ అధ్యక్షులు భూపాలపల్లి ఉపాధ్యక్షులు బేతల్లి మధుకర్ రెడ్డి గారు, సెంట్రల్ కౌన్సిల్ ఉపాధ్యక్షులు బుచ్చయ్య గారు, జనరల్ సెక్రటరీ పసునూటి రాజేంద్ర గారు, పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు దాస్ గారు, మరి సెంట్రల్ కౌన్సిల్ నాయకులు రఘుపతి రెడ్డి గారు, సమ్మిరెడ్డి గారు, నరసింహరావు గారు, అలీం గారు, మన contract workers union RJ3 incharge Udatha Shankar గారు, బ్రాంచ్ కార్యదర్శి శంకర్ గారు, మరి ఇక్కడ మీ ముందే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. వారిని మేము పోయిన వారం వచ్చి కోల నాగేంద్ర గారిని ఇక్కడ ఇన్ఛార్జ్గా నియమించాలని మీ అందరి చప్పట్ల ద్వారా మీరు వారికి అవకాశం ఇవ్వాలని మరి యువకుడు మీలో ఒకడు చదువుకున్నవాడు అందుబాటులో ఉంటాడనే ఉద్దేశంగా వారిని మేము ప్రపోజల్ చేశాము. ఈ యొక్క సమావేశం కూడా నిర్వహించడానికి వారి సహకారం మీరు ఇంకా ఎక్కువ ఇవ్వాలని, ప్రథమ మీటింగ్ కనుక ఎప్పుడైనా కొంత అటు ఇటు ఉంటుంది, దాన్ని మేము వేరే అనుకుంటలేము. సోదరులారా, ఇప్పుడే చాలామంది వక్తలు మీ ముందు కొన్ని విషయాలు ఉంచారు. నేను దాని జోలికి వెళ్ళకుండా ఏదైతే ఎర్ర జెండా పార్టీలు అని చెప్పుకొని ఎన్నో ఏళ్ళుగా ఇప్పటికీ దరిదాపు సింగరేణిలో 134 సంవత్సరాలు గడిస్తే దరిదాపు కాంట్రాక్ట్ వర్కర్స్ను అనేక సందర్భాల్లో ధర్నాల పేరిట, ర్యాలీల పేరిట జెండాలు పట్టించి ఎర్రటి ఎండల వాళ్ళ స్వార్థం కొరకు వాడుకున్నారు తప్ప మీకు చేసింది ఏమి లేదు అని ఈ సభాముఖంగా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఆనాడు కేసీఆర్ వరంగల్కి వచ్చినప్పుడు ఎన్నికల ముందు, ప్రథమ ఎన్నికల ముందు ఏమన్నాడా, కాంట్రాక్ట్ కార్మికుడు ఏందయ్యా నాకు అర్థం కాదు, కాంట్రాక్ట్ కార్మికుని ప్రాణమే, పర్మనెంట్ కార్మికుని కూడా ప్రాణమే. మరి కాంట్రాక్ట్ కార్మికుడు ఉన్నప్పుడు కాంట్రాక్ట్ మంత్రి ఉండాలి, కాంట్రాక్ట్ ముఖ్యమంత్రి ఉండాలి, ఇదంతా ఎందుకు, కాంట్రాక్ట్ కార్మికుడు కంటి చూపులో కనబడద్దని చెప్పిండు. అయ్యా పెద్ద మనిషి, 13 సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు ఈ రాష్ట్రానికి. 2016 నుంచి ఇప్పటి వరకు ఈ కాంట్రాక్ట్ కార్మికులకు ఒక్క రూపాయి పెంచిండా మీరు ఆలోచన చేయాల్సింది అని మనం చేస్తా ఉన్నా. ఒక్క రూపాయి. దానికి పోగా మోడీ గారు భారతదేశంలో కార్మిక చట్టాలను మార్చి 44 చట్టాలు 4 కోట్లుగా మార్చి కాంట్రాక్టు కార్మికులు మట్టిగొట్టే పనిచేసి ప్రైవేటీకరణను వేగవంతం చేసి, మరి ఆయన ఒక పని చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆనాడు ఎన్నడూ లేని విధంగా చరిత్రలో అవుట్ సోర్సింగ్ అనే ఒక భూతాన్ని తీసుకొచ్చి కాంట్రాక్ట్ కార్మికుల నోట్ల మట్టి కొట్టిండని మనం చేస్తా ఉన్నాం. అవుట్ సోర్సింగ్ అంటే ఏంది? ఏడాది వరకు ఈ కాంట్రాక్ట్ ఉంటుంది, అది అయిపోగానే వీడు పోతాడు, ఆడు పోతాడు, వాళ్ళ లైఫ్ పెరుగుతుంది. ఇవాళ 30 సంవత్సరాలు ఉన్న వయసు పిల్లవాడు 4 సంవత్సరాలు అవుట్ సోర్సింగ్లో చేస్తే ఆయన ఏజ్ అయిపోతుంది, చదువుకున్న చదువు ఖరాబ్ అవుతుంది, అతడు ప్రభుత్వ ఉద్యోగానికి అక్కర్రాడు.
అతని లైఫ్ ఖరాబ్ అవుతుంది. మోడీ కన్నా ఎక్కువ ద్రోహం చేసింది కాంట్రాక్ట్ కార్మికులకు ఎవరే అంటే కేసీఆర్ గారే. ఇవాళ అవుట్ సోర్సింగ్ కార్మికులకు ఒక్క రూపాయి పెంచకుండా ముసలి కన్నీళ్లు కార్చి 2 ఎలక్షన్లో తన ప్రభుత్వం వచ్చే విధంగా మిగిలిన తప్ప మీకేం చేయలేదు అని మనం చేస్తా ఉన్నాం. పెద్దలు రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 7వ తారీఖు నాడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులకు న్యాయం చేయాలా, ప్రజా పాలన తీసుకురావాలి, ఈ కార్మిక వర్గానికి న్యాయం చేయాలని ఒక ఆలోచన చేసిండు. ఏం చేయాలంటే ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు ఈ రాష్ట్రంలో 1,20,00,000 మంది ఉన్నారు. మీరు అనుకున్నారు కావచ్చు మన సింగరేణిలో 25,000 లేదా 30,000 మంది ఉన్నారు అవుట్సోర్సింగ్ వాళ్ళతో. సమానంగా దరిదాపుగా మీరు 90% ఉంటే 100% పర్మనెంట్ కార్మికులు ఉన్నారు. ఇవాళ కాంట్రాక్ట్ కార్మికుల కష్టార్జితమే ఈ సింగరేణి లాభాలు వస్తూ ఉన్నాయి. నేను గంటబద్ధంగా చెప్తా ఉంటా, ఈ యొక్క వాల్వో ఆపరేటర్ 12 గంటలు డ్యూటీ చేస్తే అతనికి 60,000 70,000 మాత్రమే వస్తున్నాయి వస్తలేవు. కానీ పర్మనెంట్ కార్మికుడు 8 గంటలు పని అంటే 2 గంటలు కడితే 6 గంటలు మాత్రమే పని చేస్తాడు, ఆయనకు 1,50,000 వస్తాయి. కాంట్రాక్ట్ కార్మికుల జీవన ప్రమాణం చాలా తక్కువ ఉంది. వాళ్ళ పిల్లల చదువులకు కష్టమవుతా ఉంది. వాళ్లకు ఏదైతే మంచి ఫుడ్ ఇవ్వాలన్నా, మంచిగా బ్రతకాలన్నా, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా ఇప్పుడే మన రాజేందర్ చెప్పినట్టుగా కిరాయి ఇళ్లలో దుర్భర పరిస్థితుల్లో జరుగుతుందని, ఈ 1,20,00,000 మందికి న్యాయం చేయాలని ఏ విధంగా బాగుంటుందని పెద్దలు శ్రీధర్ బాబు గారు. జై ఐఎన్టీయూసీ.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, INTUC, INTUC.
కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి కోన నాగేంద్రబాబు గారు, రాష్ట్ర ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి ధర్మపురి గారిని మరి ఘనంగా సన్మానిస్తున్నారు. అదేవిధంగా ఐఎన్టీయూసీ అధ్యక్షులు శ్రీ దాస్ గారిని కూడా స్వాగతం సన్మానిస్తున్నారు.
కొత్త వైస్ ప్రెసిడెంట్.
ఒక నిమిషం మీలో ఎవరైనా బేతల్లి మధురెడ్డి గారిని శ్రీ కోన నాగేంద్రబాబు స్వాగతం సన్మానిస్తున్నారు. అదేవిధంగా central committee vice president Kona Nagendra Babu స్వాగతం సన్మానిస్తున్నారు.
అదేవిధంగా మిత్రులు మరి తమ్ముడు చాలా హుషారు. ఈ హుషారుతనం బాగా చూపెట్టాలి. ఇంకా మేము అందరం కూడా ఇక్కడ ఉన్న వేదిక అందరం కూడా 100కి 100% సహకరిస్తాం. మీకు ఏ రాత్రి ఏ ప్రాబ్లం అయినా, ఏ ఒక్క అధికారి మిమ్మల్ని వేధింపులు గురి చేసినా మాకు ఫోన్ చేయండి, మేము క్షణాల్లో మీ దగ్గర ఉంటాం. అందుకు తమ్ముడి యొక్క కృషి ఉంటుంది. తమ్ముడు ఎల్లవేళలా ఉంటాడు. ఆన్లైన్ ఏటీఎం లెక్క 24x7 365 days మీకు అందుబాటులో ఉంటాడు.